గైస్, ఈ వీడియో అనేది నా కోసం కాదు, మీకోసం కాదు, మనందరి కోసం, మన ఇంట్లో ఉండే ప్రతి పేరెంట్ కోసం, ఇంట్లో ఉండే ప్రతి బ్రదర్ సిస్టర్ కోసం. సో దీన్ని జాగ్రత్తగా వినండి. మా అన్నయ్య వాళ్ళ ఇంటికాడ ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు. వాడు ఫోన్ యూజ్ చేస్తుంటే ఎంతసేపు వాడతావరని నేను వెళ్ళి ఫోన్ తీసేసుకున్నా. అలా తీసుకున్న నెక్స్ట్ మినిటే ఆ చిన్నబాబు చేసిన రచ్చ మామూలుగా లేదు. నిజంగా చెప్తున్నా, నా మైండ్ పోయింది. అరే ఏంద్రా ఎట్లా తయారయ్యాడు అని అనుకున్నా. వాడు చేసిన అల్లరి కానివ్వండి, వాడు చేసిన అరుపులు కానివ్వండి, వాడు చేసిన గోల కానివ్వండి, నాకు ఇప్పటికీ మైండ్లో నుండి వెళ్ళట్లేదు. అండ్ వాడికి ఎప్పుడైతే ఫోన్ ఇచ్చారో అప్పుడు సెట్ అయ్యి మళ్ళీ అందులో కార్టూన్స్ చూడడం మొదలుపెట్టాడు. అండ్ అదే ప్రవర్తన ఈ మధ్య కాలంలో చాలామంది కిడ్స్ దగ్గర అబ్జర్వ్ చేశాను. ఈ జనరేషన్లో టూ టు త్రీ ఇయర్స్ పిల్లగాళ్ళు కూడా ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. ఫోన్ ఇవ్వకపోతే అన్నం తినట్లేదు, ట్యాబ్స్ ఇవ్వకపోతే పడుకోవట్లేదు, ఫోన్స్ ఇవ్వకపోతే మాట వినట్లేదు. సమ్మర్ హాలిడేస్ వచ్చినా సరే ఎవరు కూడా బయట కనిపించట్లేదు. అరే పిల్లగాళ్ళు అందరూ ఏమయ్యారా అంటే ఏఎంబి మాల్స్, ప్లే జోన్స్ ఉంటాయి చూసారా, వాటికాడ ఉన్నారు. అండ్ ఈ జనరేషన్ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలను చాలా గారాబంగా పెంచుతున్నారు. అండ్ చిన్నప్పుడు మన అమ్మా నాన్నలు ఎలా ఉండేవారో చెప్పండి. ఖచ్చితంగా అందరూ కూడా మీ డాడ్ చేతిలో తన్నులు తినే ఉంటారు. అండ్ మీ టీచర్ చేతిలో కూడా తన్నులు తినే ఉంటారు. ఖచ్చితంగా అమ్మ చీపురు కట్ట తిరిగేసి మీ అందరినీ కొట్టే ఉంటుంది. ఏదైనా చిన్న తప్పు చేసినా సరే, అరే నాన్న ఏమంటాడు, అరే అమ్మ ఏమంటుంది అనే భయానికి ప్యాంట్లు తడిచిపోయేవి. ఈ మధ్య పేరెంటింగ్ ఎలా ఉంటుందంటే, వాళ్ళ పేరెంటింగ్ అనేది చాలా సున్నితంగా ఉంటుంది. అంటే అడగకుండానే అన్నీ ఇచ్చేయడం, అన్నీ తెచ్చేయడం, అన్నీ చేసేయడం జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల ఈ జనరేషన్కి ఎంత డేంజర్ ఉందో ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వచ్చే జనరేషన్లో మీ పిల్లలు ఉండొచ్చు, వచ్చే జనరేషన్లో మీ తమ్ముడు ఉండొచ్చు, వచ్చే జనరేషన్లో మీ కూతురు ఉండొచ్చు, వచ్చే జనరేషన్లో మీ రిలేటివ్స్ పిల్లలు ఉండొచ్చు. సో ఎవ్వరు ఈ వీడియో చూసినా సరే అందరికీ షేర్ చేయండి. అసలు వచ్చే జనరేషన్, వచ్చే జనరేషన్, వచ్చే జనరేషన్ మీకు ఒక క్లారిటీ రావాలంటే అసలు జనరేషన్ చార్ట్ అనేది మీకు తెలియాలి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు ఈ మధ్య టైంలో పుట్టిన వాళ్ళను సైలెంట్ జనరేషన్ అంటారు. అండ్ వాళ్ళ ఏజ్ వచ్చేసి డెబ్బై నాలుగు నుంచి తొంభై ఒకటి వరకు ఉంటాయి. అండ్ వీళ్ళని సైలెంట్ జనరేషన్ అని ఎందుకు అంటారంటే, అప్పటికే వాళ్ళకి ఇండిపెండెన్స్ అనేది రాలేదు, బ్రిటిష్ కంట్రోల్లోనే ఉంది. సో బ్రిటిష్ కంట్రోల్లో ఉన్నప్పుడు మన తాత ముత్తాతలు అనేవాళ్ళు అణిగి మణిగి ఉండేవాళ్ళు. అందుకే వీళ్ళని సైలెంట్ జనరేషన్ అని అంటారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు ఈ టైం పీరియడ్లో పుట్టిన వాళ్ళను బూమర్ జనరేషన్ అంటారు. ఈ బూమర్ జనరేషన్ అంటే ఏంటంటే అప్పుడే వాళ్ళకి ఫ్రీడమ్ అనేది వచ్చింది, అంటే ఇండిపెండెన్స్ అనేది వచ్చింది కాబట్టి మెల్లమెల్లగా కొత్త కొత్త వాటిని తెలుసుకోవడం స్టార్ట్ చేశారు. అంటే మన తాత వాళ్ళు వాళ్ళ ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ నుంచి సెవెంటీ త్రీ వరకు అండ్ పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు పుట్టిన జనరేషన్ని జనరేషన్ ఎక్స్ అని అంటారు. వీళ్ళ ఏజ్ వచ్చేసి ముప్పై తొమ్మిది నుంచి యాభై నాలుగు వరకు, అంటే మన ఫాదర్స్ జనరేషన్ అనమాట. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా మన ఫాదర్స్ ఎందుకంత డిసిప్లిన్గా ఉంటారో? లైక్ వాళ్ళకి డిఫరెంట్ స్టైల్ అనేది ఉంటుంది. అండ్ వాళ్ళ జనరేషన్ ఏంటంటే అరే ఫ్రీడమ్ వచ్చేసింది, మెల్లమెల్లగా జాబ్ తెచ్చుకుందాం అని చాలా డిసిప్లిన్గా, చాలా జాగ్రత్తగా లేదా చాలా జాబ్ తెచ్చుకోవడం లేదా బిజినెస్ చేయడం చేశారు. అండ్ వాళ్ళ థాట్ ప్రాసెస్ అనేది అలా ఉండేది. అండ్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు పుట్టిన వీళ్ళని జనరేషన్ why అని అంటారు. వీళ్ళు ఏందిరా అంటే వాళ్ళ ఫాదర్స్ లైఫ్ స్టైల్ అనేది బాగా అర్థం చేసుకున్నారు. అంటే వీళ్ళు టెక్నాలజీ పరంగా, కల్చర్ పరంగా యో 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 కొంచెం ఆ కైండ్ ఆఫ్లో ఉండేవాళ్ళు. అంటే మన అక్క లేదా మన బావ లేదా మన అన్న వీళ్ళ జనరేషన్ అనమాట. వీళ్ళ ఏజ్ వచ్చేసి ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు, పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు ఈ టైంలో పుట్టిన వాళ్ళు అంటే మనం, మన జనరేషన్ని జనరేషన్ జెడ్ అని అంటారు. ఈ జనరేషన్ ఏంటంటే బిజినెస్ కానీ స్టఫ్ కానీ కొంచెం లిమిట్స్ క్రాస్ అయ్యి మందు, సిగరెట్స్, గాంజా, ట్రావెలింగ్ అంటూ ఉండేవారు. మన ఫాదర్స్ వచ్చేసి మహా అయితే తిరుపతి వెళ్ళేవాళ్ళు. అండ్ మన బ్రదర్స్ వచ్చేసి మహా అయితే రాష్ట్రం దాటేవాళ్ళు. అండ్ మన జనరేషన్ వచ్చేసి విచ్చలవిడిగా తిరిగేయడం. ఇలా జనరేషన్ మారుతూ వచ్చింది. బోర్ కొడుతుందా? అయితే నెక్స్ట్ జనరేషనే generation alpha. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ టైం పీరియడ్లో ఎవరైతే పుడతారో వీళ్ళనే generation alpha అని అంటారు. అంటే వాళ్ళే చాలా చాలా డేంజర్లో ఉన్నారు. ఈ జనరేషన్ మ్యాక్సిమం వీళ్ళ ఏజ్ వచ్చేసి పది నుంచి పదిహేను మధ్యలోపే ఉంటుంది. వీళ్ళు ఎందుకు డేంజర్లో ఉన్నారో మెల్లగా డిస్కస్ చేద్దాం. అసలు ఏం డేంజర్లో ఉన్నారో ముందు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ రీజన్ వచ్చేసి డిప్రెషన్ అండ్ యాంగ్జైటీ. ఎవ్వరూ ఫేస్ చేయనంత డిప్రెషన్ అండ్ యాంగ్జైటీ వీళ్ళు ఫేస్ చేస్తున్నారు. ఒక రీసెర్చ్ ద్వారా ఏం తెలిసిందంటే ఈ జనరేషన్ పిల్లల్లో ట్వంటీ ఫోర్ పర్సెంట్ అండ్ ఫ్యూచర్లో అంతకంటే ఎక్కువ మంది డిప్రెషన్ అండ్ నిరుత్సాహం అండ్ సాడ్నెస్ ఈ మూడింటికి ఎక్కువగా గురవుతారు. ఎందుకు గురవుతారంటే మెల్లగా డిస్కస్ చేద్దాం. అండ్ సెకండ్ రీజన్ వచ్చేసి టెట్రెన్స్.
టెట్రైమ్స్ అంటే ఏంటంటే ఏమీ లేదు, ఒక చిన్న పిల్లవాడి దగ్గర నుండి ఫోన్ తీసేసుకోండి, వాడికి వెంటనే సై అండ్ సై క్లాస్ అది అది చేస్తాడు, ఇది చేస్తాడు, దాన్నే టెట్రైమ్స్ అంటారు. థర్డ్ రీజన్ వచ్చేసి వచ్చే జనరేషన్ అనేది చాలా డమ్గా తయారవబోతుంది. ఇది నేను చెప్పింది కాదు, టీచర్స్ని సర్వే చేయడం ద్వారా తెలిసింది. చాలామంది టీచర్స్ టీచింగ్ ఫీల్డ్ నుంచి క్విట్ అవబోతున్నారు. టీచింగ్ ఫీల్డ్ని అస్సలు రికమెండ్ చేయట్లేదు. ఎందుకు? ఎందుకంటే వచ్చే జనరేషన్ని హ్యాండిల్ చేయడం చాలా చాలా కష్టమవుతుంది. ఎందుకంటే వీళ్ళని కొట్టలేము, తిట్టలేము, భయపెట్టలేము. అలాంటప్పుడు వీళ్ళని డిసిప్లిన్లో ఎలా పెట్టగలం? అండ్ మన చిన్నప్పుడు హోంవర్క్ చేయకపోతే టీచర్ని చూస్తేనే భయం వేసేది. ఆ భయంతోనే నైట్ అంతా కష్టపడి హోంవర్క్ చేసి తీసుకెళ్లే వాళ్ళం. కానీ ఈ జనరేషన్ పోరగాళ్ళని టచ్ చేస్తే చాలు పోలీసులు వచ్చేస్తున్నారు, వాళ్ళ రిలేటివ్స్ వచ్చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళని ఎలా డిసిప్లిన్లో పెట్టగలరు? అరే డిసిప్లిన్లో పెట్టాలంటే కొట్టాలి అని నేను అనట్లేదు, కానీ పాయింట్ ఏంటంటే అసలు వాళ్ళని ఏం చేయలేం. అండ్ వచ్చే జనరేషన్ వాళ్ళు గ్రేడ్స్ కానీ వాళ్ళ పర్ఫార్మెన్స్ లెవెల్స్ కానీ అన్నీ చాలా చాలా తగ్గిపోతాయి. అండ్ రిటర్న్స్లో టీచర్స్కి సైట్ కొడుతున్నారు, టీచర్స్కి ఎగెనెస్ట్గా మాట్లాడుతున్నారు. అసలు వీళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు? చిన్న వయసులోనే ఫోన్స్ ఇచ్చేసి అందులో కార్టూన్స్ అవి ఇవి చాలా క్రియేటివ్గా ఉంటాయి. అంత క్రియేటివ్ స్టఫ్ చిన్న ఏజ్లోనే చూసినప్పుడు ఇంకా కాలేజ్ స్కూల్లో అంత బోరింగ్ క్లాసులు ఎందుకు వింటారు? వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళడానికి, హ్యాపీనెస్ని కోల్పోవడానికి, ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయకపోవడానికి, కెరియర్ మీద ఫోకస్ చేయకపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఫోన్స్ అండ్ ట్యాబ్స్. ఈ ఫోన్స్ అండ్ ట్యాబ్స్ని చిన్న వయసులోనే అలవాటు చేయడం చాలా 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 డేంజర్. అరే మన పోరగాళ్ళు రోజుకి మూడు నుంచి నాలుగు గంటల వరకు ఫోన్ని చూస్తారు. ఆ ఫోన్లో ఉండే sounds and screens and colours and cartoons మన బ్రెయిన్లో కొన్ని పార్ట్స్ని జుమ్మని పైకి లేపుతాయి. అండ్ అదేవిధంగా కొన్ని పార్ట్స్ని మొత్తం జీరో చేసేస్తాయి. దీనివల్ల చిన్నపిల్లల మెమరీ పవర్ అనేది చాలా చాలా తగ్గిపోతుంది. పిల్లలు కూడా అదే మళ్ళీ మళ్ళీ చూడాలని, తినేటప్పుడు చూడాలని, పడుకునేటప్పుడు చూడాలి అని అనుకుంటారు. కానీ తల్లిదండ్రులకు తెలియదు ఆ విషయం. అరే ఫోన్ ఇస్తే తింటాడరా అని ఫోన్ ఇచ్చేస్తున్నారు. అండ్ వాడు మళ్ళీ అడుగుతాడు, మళ్ళీ ఫోన్ ఇచ్చి మళ్ళీ తినిపిస్తారు. అలా మళ్ళీ అడుగుతాడు, మళ్ళీ ఇస్తారు, మళ్ళీ అడుగుతాడు, మళ్ళీ ఇస్తాడు. అలా అలా ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నాడు. ప్లీజ్ ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. సి తప్పుగా అర్థం చేసుకోకండి. పాయింట్ ఏంటంటే ఆ టెక్నాలజీ, ఆ ఫోన్స్ అనేవి చాలా చాలా ప్రమాదం మీ పిల్లలకు. అంటే మన చేతి వేళ్లతో ఈ ప్రపంచం మొత్తాన్ని చూసేయచ్చు. దీనివల్ల మీ పిల్లలలో క్రియేటివిటీ అనేది తగ్గిపోతుంది. అండ్ పేరెంట్స్ అనేవాళ్ళు ఇది తెలుసుకోవాలి. పేరెంట్స్ అనేవాళ్ళు పేరెంటింగ్లో కొన్ని రూల్స్ పెట్టాలి. పేరెంట్స్ అనేవాళ్ళు పేరెంటింగ్లో కొన్ని థింగ్స్ చేయాలి. ఇలా చేస్తే మీ పిల్లలు కరెక్ట్ డైరెక్షన్లో వెళ్తారు.
ట్యాబ్స్ వల్ల చాలా యూజ్ అనేది ఉంది, ఫోన్స్ వల్ల చాలా యూజ్ అనేది ఉంది. అదే వాళ్ళకు బలం అవుతుంది, అదే వాళ్ళకు బలహీనత కూడా అవుతుంది. అండ్ బలం అవ్వాలో బలహీనత అవ్వాలో మీ పేరెంటింగ్ చేతిలోనే ఉంది. సో ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. కుదిరితే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. జై హింద్.